వృషభ రాశి వారికి 8, 9, 10 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరి ఈ వీడియోనైతే ఒంటరిగా చూడండి. నిజానిజాలు అనేవి పూర్తిగా మీకు తెలుస్తాయన్నమాట. ఎవరు అంటే ఎవరి వల్ల మీకు అన్యాయం జరగబోతోంది, ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాలు కష్టాలు రాకుండా ఉండాలి అంటే ఎటువంటి పరిహారాలు అనేవి చేసుకుంటే మీరు జీవితంలో ముందడుగు వేయవచ్చు, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వృషభ రాశి వారు దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నానండి. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక వృషభ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాల్సి వస్తే, వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళండి. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే మనసు చలించి వెంటనే కన్నీరు పెట్టే అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు వృషభ రాశి వారనమాట. వీరికి ఉన్న ఇంత మంచి మనసుకి వీరికి దైవానుగ్రహం అనేది ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వీరికి కొంచెం ఆవేశం ఎక్కువ, కొంచెం కోపం ఎక్కువ అనమాట. వీరు ఏదైనా కానీ కొంచెం డిసప్పాయింట్మెంట్గా అంటే కొంచెం బాధగా, లోన్లీగా ఫీల్ అయ్యారు అంటే దానికి కారణం వీరి యొక్క కోపమే అవుతుందన్నమాట. తన కోపమే తనకి శత్రువు అని చెప్పి అంటూ ఉంటారు కదండి. అలా వృషభ రాశి వారికి తన కోపమే తన శత్రువులాగా ఎప్పటికప్పుడు కూడా అంటే వారిని బాధ పెట్టడానికి మెయిన్ కారణం తన కోపమే అయి ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, కాస్త ఓర్పు పట్టడం అనేది నేర్చుకోండి. మీరు ఓర్పుగా ఉండడం వల్ల, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల లైఫ్లో ఎన్నో రకాల సమస్యలు వచ్చేవి కూడా చాలా వరకు తగ్గిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెడితే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు, ఆ పని మీదనే ధ్యాస పెడతారు. ఇక అప్పటి వరకు కూడా ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు ఇవి ఏవి కూడా పట్టించుకోరనమాట. అంత లీనమైపోతారనమాట. ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచి మనసున్న వాళ్ళండి. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే ముఖ్యంగా మన అని చెప్పి అనుకొని తను వాళ్ళు అంటే వృషభ రాశి వారికి మన అనుకొని ఎవరి మీదైనా కానీ ఫీలింగ్ వచ్చింది అంటే కనుక వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారికి ఎంతటి గొప్ప సహాయమైన ఇటు డబ్బు పరంగానైనా మాట పరంగానైనా ఎంతటి సహాయం చేయడానికైనా కానీ ఎప్పుడూ కూడా ముందుంటారు వృషభ రాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు కుటుంబానికి చాలా విలువిస్తారండి. ఇక లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, చాలా ప్రేమిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే కుటుంబానికి కానీ ఇంకా వచ్చేసి వ్యాపారానికి కానీ బిజినెస్కి కానీ చేసే పనులు ఏవి ఏమైనప్పటికీ కూడాను అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితంలో ముందడుగులో ఉండాలి. ఎప్పుడు ఒకరి కింద మేము లొంగకూడదు, ఒకరి కింద చెయ్యి చాపకూడదు, ఒకరు ఏదన్నా పెడతారు అని చెప్పి ఆశపడుతూ ఎదురు చూడకూడదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనకున్నంతలో మనం సర్దుకుపోయి బ్రతకాలి, మనది మనం చూసుకోవాలి, మనం ఎవరి కింద దిగజారకూడదు అనే మనస్తత్వం అనేది వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. పరువు కోసం ప్రాణమిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక మాట మాట్లాడినా కూడా ఆ మాట చాలా కరెక్ట్గా ఉంటుందండి. ఆ మాట వెనుక చాలా ఇది అంటే అందరూ కూడా లొడలొడ మాట్లాడతారు, కానీ వీరు మాత్రం అవసరమైనప్పుడే మాట్లాడతారు. అవసరానికి తగ్గట్లుగా సమస్యను పరిష్కరించేటట్లుగా వీరి యొక్క మాట తీరు అనేది చాలా తెలివిగా ఉంటుందన్నమాట. నిజానికి చెప్పుకోవాలి అంటే వృషభం అంటే ఇక్కడ ఎద్దు, ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో, ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో, ఎంత దృఢంగా ఉంటుందో వృషభ రాశి వారు కూడా అంతేనండి. చాలా తెలివిగల వాళ్ళండి, చాలా బలంగా ఉంటుంది వీరి శరీరం. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ వృషభ రాశి వారి యొక్క శరీరం అనేది మగవాళ్ళదైతే ముఖ్యంగా చాలా బలంగా చాలా దృఢంగా ఉంటుందన్నమాట. ఏ పనైనా కానీ, ఎంత ముద్దు పనైనా కానీ, మగవాళ్ళు ముఖ్యంగా ఎంత కష్టమైన పనైనా కానీ కొంచెం కష్టపడైనా కానీ పనిని సునాయాసంగా ముగిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వృషభ రాశి వారు ప్రతి ఒక్కరికి కూడా ఒక బలం ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. వృషభ రాశి వారి యొక్క బలహీనత వారి బంధువులు, వారి యొక్క రిలేటివ్స్, వారి రక్త సంబంధం, వారి సొంత మనుషులేనమాట.
ఎందుకు బలహీనత అన్నమాట వాడవలసి వచ్చింది అంటే కనుక, ఈ వృషభ రాశి వారిని వీరేం చేస్తారు అంటే కనుక అవసరాలకి వాడుకుంటారు. అవసరాలకి వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా చూస్తారనమాట. అంత రక్త సంబంధమైనప్పటికీ కూడాను పరాయి వాళ్ళలాగా చూస్తూ ఉంటారనమాట. నేను ఇక్కడ అందరి సంగతి చెప్పడం లేదు, కానీ 100లో 50% మందికి మాత్రం ఇలాగే జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు మన అవసరాలప్పుడు మనకు ఉపయోగపడుతున్నారు, ఎవరు మనం కష్టంలో ఉన్నప్పుడు ఓదార్పుగా మన వెన్నంటే ఉండి ధైర్యాన్ని ఇస్తూ సహాయం చేస్తున్నారు, ఎవరు మనకు కష్టం వచ్చినప్పుడు ఆమడ దూరం మనకి కనిపించకుండా వెళ్ళిపోతున్నారు, ఎవరు మనకి ఆపద వచ్చినప్పుడు మనకి వెన్నంటే తోడై ఉండి బలాన్ని ఇస్తూ మనకి ఎక్కడికక్కడ కృంగిపోకుండా చూస్తున్నారు. ఇలా మీకు అర్థమైపోతుందన్నమాట. అటువంటప్పుడు అర్థమైపోయినప్పుడు ఎవరు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మంచిగా ఉంటే మంచిగా ఉండండి, తప్పులేదు. కానీ అవసరాలకి వాడుకొని వదిలేసే వాళ్ళకైతే మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని అయితే ముమ్మాటికి 100కి 1000% మాత్రం తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మనం ఆపదలో ఉన్నా కానీ, మనం కష్టంలో ఉన్నా కానీ మన కోసం వాళ్ళు ఏది చెయ్యరు, ఏ శ్రమ చెయ్యరు. మనకు ఒక రూపాయి అయినా ఇస్తారంటే మనకు ఒక రూపాయి ఇవ్వడానికి కూడా పనికిరారనమాట. అటువంటి వారి కోసం మన ఎఫర్ట్స్ పెట్టి, మన కష్టం పెట్టి, మన పలుకుబడిని ఉపయోగించుకొని వారి కోసం మనం మంచి చేయాల్సినంత అవసరం ఏముంది చెప్పండి. కాబట్టి ఇప్పటికైనా కానీ గుర్తుంచుకొని అటువంటి వారికి దూరంగా ఉండి మీ వారితో, మీ సొంత వారితో, ఎందుకంటే మీకేదన్నా సమస్య వచ్చినా, మీకేదైనా కష్టం వచ్చినా, మీకేదన్నా బాధ కలిగినా, మీకేదన్నా సంతోషం కలిగినా మీ లైఫ్ పార్ట్నర్, మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు వీరి వరకే సంతోషపడతారు, వీరి వరకే మీ కుటుంబం. అంతేకాని అందరూ పైకి నవ్వుతా ఉన్నా, నవ్వుతా పలకరించినా వాళ్ళ మనసు లోతుల్లో ఎంత విషాన్ని నింపుకుంటున్నారో మనకైతే మాత్రం అస్సలు తెలియదు కదా. కాబట్టి కాస్తంత ఆలోచించుకొని మీరు ఎదుటి వారితో మీ యొక్క పద్ధతిని, మీ యొక్క మాట తీరుని మార్చుకొని మీ బలహీనతని బలంగా మార్చుకుంటే లైఫ్లో ఎన్నో సమస్యల నుంచి, ఎంతోమంది తోడేలాంటి వాళ్ళ నుంచి తప్పించుకోవచ్చు అన్న విషయాన్ని అయితే మీరు పూర్తిగా గ్రహించండి. ఇంకా అంతేకాకుండా వృషభ రాశి వారు ముఖ్యంగా ఒక ఇద్దరి ఆడ మనుషుల వల్ల కూడా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. అది పనిచేసే దగ్గర కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కావచ్చు లేదా బయట ఎక్కడైనా కావచ్చు, ఇద్దరు వ్యక్తులు మాత్రం మీ వెన్నంటే ఉంటారు, మీకు మంచి చెప్తున్నట్లుగానే ఉంటారు, కానీ మిమ్మల్ని ముంచేయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వారికి దూరంగా ఉండండి. మీ పనులు మీరు చేసుకోండి, మీ కష్టాన్ని మీరు పడండి, మీ లక్ష్యం వైపు మీరు లక్ష్య దృష్టి పెట్టండి. అప్పుడు మిమ్మల్ని ఎవరైతే లెక్క చేయకుండా చూశారో గతంలో, వారు కూడా వచ్చి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి స్త్రీలకి దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి, మగవాళ్ళు ముఖ్యంగా. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే 8, 9, 10 తారీఖుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ఇంకా బిజినెస్లు చిన్న పెద్ద బిజినెస్లు అయినా ఏవి ఏమైనప్పటికీ కూడాను అన్నింటి పరంగా కూడా చాలా అనుకూలంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదండి, ఇలా అనుకూలమైన సమయం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళు పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోండి. మీకు అర్ధ రూపాయి పెడితే రూపాయి కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క వ్యాపారం చేసే విషయంలో మాత్రం కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, ఒకరినొకరు సంప్రదించుకుంటారు. కొంచెం కోపాలు ఆవేశాల వల్ల, వృషభ రాశి వారి యొక్క కోపం వల్ల కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉంది కుటుంబంలో. కాస్త ముందుగానే మీకు తెలుస్తుంది కాబట్టి ఈ విషయము కొంచెం ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకుంటే బాగుంటుంది అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక అంతకు మించి ఇంకేమీ లేదు. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసుకునే వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. విద్యార్థులు కష్టే ఫలి అని చెప్పి డే 1 నుంచి ముఖ్యంగా ఇప్పుడు మీకు విద్యార్థులకి స్కూల్స్ మళ్ళీ స్టార్ట్ అవబోతున్నాయి, కాలేజీలు మొదలైపోతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకొని డే 1 నుంచి మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల, మీ యొక్క ఏకాగ్రత, ఎంత ఎఫర్ట్స్ మీరు పెడతారో అంత పెడితే చివరి ఆఖరికి సంవత్సరం ఆఖరికి మీరు ఊహించిన దానికంటే అద్భుతమైన ఫలితాలు అయితే మీ లైఫ్లో జరుగుతాయన్నమాట. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. విద్యార్థులకి ఈ సంవత్సర కాలం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి.
ఇక లవర్స్ మధ్య గతంలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పటికీ కూడాను, ఎడబాటులు వచ్చినప్పటికీ కూడాను పరిస్థితులు అనుకూలించడం వల్ల ఆ సమస్యలన్నీ కూడా మీకు తగ్గుముఖం పట్టి కొంచెం ఇప్పుడు మంచిగానే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతా కూడా మీకు బాగానే ఉంటుందండి. ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఇక ముఖ్యంగా మీరు మీకున్న నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి మాత్రం నరదిష్టి, సంపాదించేది అర్ధ రూపాయి అయినా కానీ చెప్పుకోవడం మాత్రం అబ్బో 10 రూపాయలు సంపాదిస్తున్నాడు వీడికేంటి అన్నట్లుగా చెప్పుకుంటారు బయట జనం మిమ్మల్ని చూసి. మీకున్న నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలండి. ఈ నరదిష్టి తొలగిపోవాలి అనుకుంటే మీరు ప్రతిరోజు కూడా పడుకునేటప్పుడు ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. నెలకొక్కసారైనా ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకి ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఇక అంతేకాకుండా ప్రతి సోమవారం కాకపోయినా కుదిరిన సోమవారం అయినా కానీ శివాలయానికి వెళ్ళండి. అక్కడ విభూతిని తెచ్చుకోండి. ప్రతిరోజు నుదుటిన విభూతిని ధరించండి. స్నానం చేసుకునే నీటిలో విభూతిని వేసుకుని స్నానం చేయండి. దీనివల్ల మీకున్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం వల్ల కూడా మీకున్న నరదిష్టి, నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక ఓవరాల్గా కూడా మీకు అంతా కూడా మంచిగానే ఉందండి. ఈ 3 రోజులు ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులు కూడా గడిచిపోతాయి అన్నమాట. చాలా సంతోషంగా గడిచిపోతాయి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన విభూతిని కానీ సింధూరాన్ని కానీ ధరించడం మాత్రం మర్చిపోవద్దు. లేదా అమ్మవారి శక్తి కుంకుమనైనా కానీ ధరించి వెళ్ళండి. అద్భుతమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఖచ్చితంగా చెప్పింది చెప్పినట్లుగా చేయండి. రావి చెట్టు కింద కుదిరినప్పుడు నేతి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్న సమస్యలు అనేవి చాలా వరకు పోతాయన్నమాట. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.